రాష్ట్రమంతా తెలుసు. ఇతను ఇతను తప్పు చేశాడా?
నువ్వు అవినీతి పరుడివి.
ఒక ఎస్సీని ఎందుకు ఒక మాది సామాజిక వర్గాన్ని
చిన్న అటెండర్ని చిన్న అటెండర్ని ఇబ్బంది పెడతా ఉన్నావు.
నేను వన్ ఒక వారం రోజులుగా ఒక వారం రోజులుగా నీకు డిప్యుటేషన్ నీకే డిప్యుటేషన్ వేసేసి
చూపిస్తా ఏమని
ఒక మాది సామాజిక వర్గాన్ని సంబంధించిన వ్యక్తిని ఆ కాదు, ఓ సార్దా ఈ ఆఫీస్ సార్దా?
ఏమి నువ్వు డబ్బు ఇచ్చి నువ్వు కొన్న ఆఫీస్ అనేసా? నువ్వు కొంటాను, నేను కొన్న ఆఫీస్ అంటావు, నేను కొన్న ఆఫీస్ అంటాను.
మీ దగ్గర రాసిచ్చండి సార్.
కాదు, ప్రభుత్వ కార్యాలయం.
ఇది ఓన్లీ
నన్ను బయట
మీరు కూడా ఒక
ఆనంద్ గారికి వస్తే ఆఫీసర్
పొమ్మంటావు,
ఎంప్లాయ్ సార్.
రాసండి.
నన్ను బయట పొమ్మన్నావు, నన్ను బయట పొమ్మన్నావు,
మీరే రండి సార్, త్వరగా మీరే రండి.
రాని సార్ సార్
నన్ను బయట పొమ్మంటావా? యో మీకేం మీరు వీడియో తీయొద్దండి బాబు, మీరు పోండి, మీరు పోండి, వాళ్ళు తీసుకుంటారు.
రే తమ్ముడు అట్టొచ్చి తీ, అట్టొచ్చి తీ, తీనీలే, ఎవరు తీస్తారు తీనీలే, మేము కూడా తీస్తున్నాంలే, లైవే పెట్టేస్తున్నాంలే నేనా, మీరేం బాధపడద్దండి, లైవే
వదిలేనా వదిలేనా? లైవ్ పెడతాను.
మేము లైవ్ పెడతాం.
పెడతాంలే.
నువ్వు నాలుగు సార్లు సస్పెండ్ అయిపోయి అన్ని చేసుకుని వచ్చినానికి నీకే ఇంత ఆశ ఉంటే నన్ను నేను ఏ తప్పు చేయను, నన్ను నా ఉద్యోగాన్ని నువ్వు పంపించేదానికి నేను చేర్చుకున్నాను, నీకేం రైట్స్ ఉన్నాయి?
మేంలా ఇది
ప్రభుత్వం ఇచ్చిన ఆర్డరు, కోర్టు ఇచ్చిన ఆర్డరు, అధికారులు ఇచ్చిన ఆర్డరు,
సార్ సార్ సార్
మేము లైవ్ పెట్టేస్తున్నాం,
నువ్వు సస్పెండ్ అయిపోయి నాలుగు సార్లు డిప్యుటేషన్ మీద వచ్చినావు, నువ్వు వచ్చినావు
సార్ అతను కూడా చదువుకుంటేనే ఉద్యోగం వచ్చింది. ఉండియా చదువుకుంటే వచ్చింది, డబ్బులు ఇచ్చి రాలేదు సీట్లకి ఉద్యోగానికైనా
ఏమది?
డబ్బులు ఇచ్చి పోస్టింగ్ వేయడంలే,
డబ్బులు ఇచ్చి రాలా. చదివి ఎస్సీలు చదవడమే ఎక్కువ, అలాంటి చదివి ఉద్యోగంకి వస్తే ఆ ఉద్యోగాన్ని కూడా మీరు జాయినింగ్ ఇవ్వకుండా కోర్టు ఇచ్చి కలెక్టర్ గారు ఇచ్చి ఇంతమంది ఇచ్చి జాయినింగ్ అతను చేసుకోండి అంటే నేను చేసుకోనని నీట్గా పేపర్ మీద రాయిస్తారు సార్. మీ ధైర్యం ఏందో నాకు అర్థం కాలేదు. ఎవరున్నారు సార్ మీ వెనకాల?
మొత్తం కొనేసి ఉంటాడు.
సార్ జగన్ గారు అయితే సార్ మీరు జగన్ గారు మీ రెడ్డి గారు అయినటువంటి జగన్ గారు ఉన్నారు మీ వెనకాల, మాకు తెలుసు.
ఇలా కూర్చోవడం, ఏసీబీకి పట్టుబడడం,
అది ఆ రోజుల్లో. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వాళ్ళు అన్నీ చూస్తూ ఉంటారు. దళితులకి పెద్దపీట వేస్తా ఉంటే ఈ గవర్నమెంట్ మీరేమంటే దళితులకి నేను పోస్టింగ్ ఇవ్వను, నేను ఇవ్వనే ఇవ్వను, నాకు ఎవరికి వస్తే ఇష్టం వచ్చింది చెప్పుకోను రాసి మీరు ఇంత నీట్గా రాసి సంతకం పెట్టిస్తారు సార్ మీరు.
అయిపోయిందా? కానీ మాట్లాడుతుందా?
ఏం మాట్లాడాలి మీరు?
ఏం సార్, ఏం మీ ధైర్యం ఏం సార్, నాకు అర్థం కాలేదు.
మీరు ఏం చెప్తున్నారు చెప్పండి.
దళితులు నీకేం కొట్టండి ఒకటి మీరు నీట్గా రాసి ఇచ్చినారు అతన్ని.
తీగలు ఎత్తేసినారు సార్ కొట్టేదానికి, తీగలు ఎత్తినారు సార్ కొట్టేదానికి, వీడియో రికార్డ్
కొట్టేదాన్ని మీరు వస్తారు, మీరు వస్తారు కొట్టేదానికి, మీరు
సార్
అయినారు సార్
వస్తారు కొట్టేదానికి,
చెయ్యి వచ్చినారు సార్, చెయ్యి ఎత్తుకున్నారు కొట్టేదానికి. ఈయన ఈయన మీదకే వచ్చినారు కదా, ఒక లీడరా.
కొట్టేదానికి.
మీరు వస్తారు కొట్టేదానికి.
మేము అంత టోలం కాదు సార్, అంత టోలం కాదు సార్, మేము అంత లేదు.
మీరు చెయ్యెత్తినారు సార్.
చూస్తానే కదా, చూస్తానే ఉంటా కదా నేను చూస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు.
మీరు కాదు పబ్లిక్ చూస్తారు, కెమెరా ఉంది చూస్తూనే ఉన్నారు. మీరు ఏంది అనేది, మీ రౌడిజం ఏంది, మీ పెత్తనం ఏంది ఇక్కడ?
చూసుకోపో అంటావు,
మీరు ఒక అధికారి.
మీరు ఆఫీస్కి వచ్చి మీరు రౌడీ చేస్తారు, మీరు
చేసుకోపో అని అంటావు.
నువ్వు మీరు రౌడీజం చేస్తా, మేము రౌడీజం చేస్తామా?
మీరు రౌడీ చేస్తారు, మీరు మీరు చేస్తారు రౌడీజం.
రౌడీజం కాదు సార్, న్యాయం చేయమని పేపర్ మీకు ఇస్తాను.
న్యాయం చేసే అడిగే పద్ధతి ఇది కాదు. ఇది
ఏ మీరు చేసిన
మీ కాలు పట్టుకోవాలనా
సార్
పద్ధతి ఏంది?
మా పై అధికారులు మీరు చెప్పుకోండి, మీరు
సార్? మీ కాలు పట్టుకోవాలనా?
పై అధికారి ఇస్తే నువ్వు ఎందుకు చేర్చుకోలే?
చెప్పాల్సింది మీరు.
ఈయనెవరు సార్? కలెక్టర్ గారు పై అధికారి కాదా మీకా? మీకన్నా చిన్న కోర్టు గారు, డిఆర్ కూడా మీకన్నా చిన్న,
డిఆర్ డిఆర్ గారు మీకంటే పెద్ద అధికారి కదా
కలెక్టర్ గారు కంప్లీట్ మా దృష్టికి
డిఆర్.
డిఆర్ కూడా మీకన్నా చిన్న.
తెచ్చారు, కంప్లీట్ మాకు.
ఉండండి, మీకన్నా చిన్న డిఆర్ గారా?
కలెక్టర్తో నీకు సంబంధం లేదా?
కలెక్టర్ గారి కలెక్టర్ గారే ఇచ్చారు చూడండి, కలెక్టర్ గారే ఇచ్చారు జాయినింగ్.
కలెక్టర్ గారు చే ఒత్తిడి చేసి మీరు ఒప్పుకోరా చెప్పండి.
మీరు ఎందుకు ఇవి తీసుకోరు?
నేను తీసుకుంటానా తీసుకోవాలా అనేటువంటిది
నేను మిమ్మల్ని చేర్చుకొని నీట్గా లెటర్ రాసి సంతకం పెట్టించినారు.
అవును రాయించాను.
ఏం సార్ అతను చేసిన తప్పేంది?
తప్పులు ఏంటి ఉప్పులు ఏంటో వాళ్ళు వాళ్ళకి తెలుసుకో. మేము చెప్పాల్సిన
మీరు ఇక్కడ చేసి చెప్పండి.
వాళ్ళు తెలుసు, మీరు చెప్పండి సార్,
చెప్పారు సార్.
రైటింగ్లో ఇచ్చాము, మేము రైటింగ్లో ఇచ్చేసాను ఆయనకి.
మీరు చెప్పండి సార్.
మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
మీరెందుకు సార్, మీరెందుకు సార్ అది అతను చేర్చు జాయినింగ్ నేను చేసుకొని ఎందుకు ఇస్తారు సార్?
మీకు మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు.
మాకు కాకపోతే ఇంకెవరు చెప్తారు సార్?
మాకు చెప్పాలి, ఇంకెవరు చెప్తారు?
లేదు,
ఆ?
ఎవరు చెప్పాలి మీరు?
లేదు, నేను
కాదు సార్, ఆనంద్ రెడ్డి గారు, మీరు గతంలో చేసిన అవినీతి అంతా రాష్ట్రం మొత్తం తెలుసు.
సార్, మీరు వాలంటీర్గా రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఎందుకు ఉండడం
మిమ్మల్ని ఏం చేయలేదా? మిమ్మల్ని ఏం చేయలేకపోతున్నారా?
నేను అవినీతి చేశాను,
లేదు?
మిమ్మల్ని ఏం చేయలేకపోతున్నారా?
చేయలేదు. చే చేసింటే నువ్వు ఏమన్నా ఉంటే నువ్వు పెట్టుకో, పిటిషన్ పెట్టుకోపో.
ఏమీ చేయలేకపోతున్నారు మిమ్మల్ని.
దానికి దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ ఉన్నాయి, పెట్టుకోపో.
అదే అవునా, సరే
ఆయన వీడియో సీసీ ఫుటేజ్లు ఉన్నాయి కదా, ఆయన దగ్గరగానే అతనికి పోస్టింగ్ వచ్చిందన్న.
ఉంది, ఆయన అడగండి, ఆయన అడగండి.
జీవితంలో గెలవాలంటే కాన్ఫిడెన్స్ కావాలి, కాన్ఫిడెన్స్ రావాలంటే నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్ కావాలంటే నాణ్యమైన విద్య ఉండాలి. నాణ్యమైన విద్యకు చిరునామా ఎస్విసిఎన్. విద్యారంగంలో ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వారి సారథ్యంలో నడపబడుతున్న Shri Venkateswara college of engineering విద్యార్థులని మరింత నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దడం కోసం సరికొత్త పద్ధతిలో క్యాంపస్ టు కార్పొరేట్ వైపు అడుగులు వేస్తూ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్న ఏకైక విద్యా సంస్థ.
This college uh, an unbelievable success.
విద్యార్థులకు క్రమశిక్షణ, విద్యతో పాటు శారీరక మానసిక ఉత్సాహాన్ని కలిగించాలన్న దృఢ సంకల్పంతో ఉన్న ఏకైక విద్యా సంస్థ. డాక్టరేట్ పొందిన అధ్యాపకులచే విద్యా బోధన. ఈ కంపెనీలతో ఇప్పటి వరకు మూడు వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పించిన విద్యా సంస్థ. బాల బాలికలకు హాస్టల్ సదుపాయం కలదు. అన్ని ప్రాంతాలకు జీపీఎస్ ట్రాకింగ్ తో పాటు సీసీ కెమెరా పర్యవేక్షణ కలిగిన బస్సు సౌకర్యం కలదు.
కోర్సులు.
అడ్మిషన్లు జరుగుతున్నవి. S V group of institutions, Shri Venkateswara college of engineering, North Rajupalem, Nellore.